మొన్న జస్ట్ I think నిన్న మొన్న నా పేపర్లో వచ్చింది, కాంపిటెన్సీస్ లేవు, ఎంత చదివినా కూడా కాంపిటెన్సీస్ లేవు. డిగ్రీ చదువుతున్న పిల్లలు స్టూడెంట్స్ కూడా ఆ, ఆ, రాయడం వాళ్ళకు రావట్లేదు అనేటువంటిది పేపర్లో వచ్చింది. సో ఇటువంటి పరిస్థితుల్లో అక్షరం అనే సంస్థ మొదలు పెట్టడం ఇది చాలా ముఖ్యము. ఆమ్, దీంతో ఆమ్, ఆ, మాకు మేము People's Collective for Protection of Children అనే ఒక సంస్థ, ఒక ఒక వేదికని మేము మొదలుపెట్టినాము. ఆ, పిల్లలు ఎక్కడున్నా కానీ వాళ్ళ హక్కులు ఆమ్, కాపాడడానికి ఆ, ప్రజలందరూ కూడా బాధ్యత తీసుకోవాలి అనే ఉద్దేశంతో మేము ఈ సంస్థ మొదలుపెట్టినాం. అయితే ఈ ద- దీనికి సంస్థ కాదు, వేదిక ఫోరం. సో ఈ ఆ, ఇందులో మేము ఆ, రెండు లిస్ట్స్ వేసుకున్నాము. ఈ రెండు లిస్ట్, ఒకటి ఆ, ఈ ఈ ఆ సమస్య మీద ఎవరు కలిసి ఆ, రావడానికి ఎవరు ఆమ్, ఆమ్, తోడ్పడతారు, రా- సహాయపడతారు అనేటువంటి ఒక లిస్ట్. ఈ ఫోరం ఇంకొకరికి ఎవ- ఎవరికి ఆమ్, ఆ, సహాయంగా మనం పోగలుగుతాం అనేది రెండో లిస్ట్. రెండు లిస్ట్లో కూడా మీరు ఉన్నారని నేను మీకు ఆ, చెప్తా. ఎప్పటికీ మా ఆ, సహాయ సహకారాలు ఆ, ఉంటాయి. మీరు కూడా మాకు ఎప్పటికి ఉండాలి. ఎందుకంటే people, street children, homeless children, road మీద ఆ, ఆ, ఉన్న పిల్లల్ని వాళ్ళను తీసుకొని దగ్గర తీసుకొని వాళ్ళకు చదువు, ఆ, అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించి వాళ్ళను వాళ్ళ ఆ, మంచి పౌరులుగా వాళ్ళని తీర్చిదిద్దాలి అనేటువంటిది ఒక కార్యక్రమం తీసుకున్నాము. ఇందులో మీరు తోడ్ తోడ్పడతారని దీని ఇందులో ఆమ్, ఆ, ఈ ఈ ఆ, అక్షరం అనేటువంటి దాంట్లో కూడా ఈ ఈ చాలా మంది రెయిన్బో హోమ్స్ అని అనే ఆమ్, ఒక వ్యవస్థ ఒకటి ఎస్టాబ్లిష్ చేసి ఈ పిల్లలందరినీ అందులో అంటే హోమ్స్ ఖాళీగా పడి ఉన్న స్కూల్ స్పేసెస్లో, ఖాళీ స్థానాల్లో ఈ పిల్లల్ని రోడ్ మీద ఉండకుండా వీళ్ళు ఇక్కడ ఉండాలి, వీళ్ళు ఈ స్కూల్కి వెళ్తారు అనేటువంటి గవర్నమెంట్ని అడిగి ఒక ఆ పిల్లల కోసం ఆ స్పేసెస్ తీసుకొని వాళ్ళ హోమ్స్ అవి నడిపిస్తున్నాం. సో ఆ చాలా మంది పిల్లలు ఇప్పటిదాకా కనీసం హైదరాబాద్లో ఒక ఐదు వేల మంది పిల్లల్ని ఆ, చేరుకోగలిగినాము. ఇందులో చాలా మంది సంస్థలు, చాలా ఆమ్, వ్యక్తులు, శక్తులు కలిసి చేయడంలో ఆ, చేసిండ్రు కాబట్టి ఇది ఇంత we were able to do this. ఈ అచీవ్మెంట్ సాధ్యమైంది. ఇది ఒక్క సంఘం కాదు చే నిర్వహించేది, ఆ, అనేక సంఘాలు కలిసి ఈ ఒక ఉద్యమంగా తీసుకొని ఈ కనీసం హ- హైదరాబాద్లో ఇప్పుడు పద్నాలుగు ప్లేసెస్, పద్నాలుగు హోమ్స్ పిల్లలకి ఆ, నడిపిస్తున్నారు. సో అంటే అందరం కలిసి చేస్తున్నాం, ఒక క్వాలిటీ, ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేయాలని చెప్పి. సో ఇది ఇన్- ఇందులో చాలా మంది, అనేక మంది పిల్లలు హై స్కూల్ దాటి కాలేజ్ కూడా వాళ్ళు పూర్తి కాలేజ్ చదువు పూర్తి చేసుకొని వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళని అందరినీ వే- మనం మోటివేట్ చేసి అక్షరంలో ఒక ఆ, ఒక క్యాంపెయిన్గా మనం తీసుకొని ఇంకా చేరుకొని పిల్లలందరినీ కూడా to reach all of them మనం కలిసి చేద్దామనేది మీకు ఆ, మేము మీకు సహాయంగా మేము కూడా ఉంటామనేది మీకు. Thank you. ముఖ్య.